హాయ్ అండి, నమస్తే. Welcome back to Venky Renu vlog. Chicken ఎప్పుడు ఒకేలాగా చేస్తున్నారు అయితే ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. పుదీనా చికెన్ అనేది నోట్లో ముక్క పెట్టుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా వస్తుంది. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దే. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుందండి. ఒక మిక్సింగ్ జార్ తీసుకొని పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం మీరు ఎక్కువగా చికెన్ తీసుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోవాలండి. ఇలా స్మూత్ పేస్ట్ లాగా పట్టుకోవాలి. చికెన్ అనేది ఒక 1 అవర్ సాల్ట్ వాటర్లో ఉంచి తీసుకుంటున్నానండి. కొంచెం నీసు వాసన రాకుండా ఉంటుంది, ముక్క అనేది కూడా చాలా జ్యూసీగా వస్తుంది సాల్ట్ వాటర్లో ఉంచడం వల్ల. గిన్నె పెట్టుకోవాలి. అది హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ మసాలా వేసుకోవాలి. బిర్యానీ మసాలా అంటే అంతేం కాదండి, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, 2 మీడియం సైజ్ ఆనియన్స్ శుభ్రంగా కడిగి తీసుకుంటున్నానండి. అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి paste 1 table spoon, half table spoon పసుపు. ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్కి వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయకుండా తప్పకుండా ట్రై చేయండి. ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకుంటున్నాను. ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. పుదీనా పేస్ట్ అనేది వేసుకోవాలి. మా ఇంట్లో పుదీనా చికెన్ చేసినప్పుడు చాలా ఇష్టంగా తింటారండి మా హస్బెండ్, మా పిల్లలైనా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒక చిన్న కప్పు వరకు పెరుగు తీసుకుంటున్నానండి. పెరుగు అనేది మరీ ఎక్కువగా తీసుకోవద్దండి, మీరు తీసుకునే చికెన్ బట్టి వేసుకోవాలి పెరుగు అనేది. అప్పుడు చికెన్ చాలా రుచిగా ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. చపాతీస్, బగారన్నం, వైట్ రైస్లోకైనా చాలా బాగుంటుందండి పుదీనా చికెన్ అనేది. ముక్క అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది సాల్ట్ వాటర్లో ఉంచడం వల్ల. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి పుదీనా చికెన్, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దే.